న్యాయబద్ధంగా పోరాటానికి వైసిపి నాయకులు సిద్ధమని వైసిపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి తెలిపారు. గురువారం నగరపాలక స్టాండింగ్ కమిటీ సభ్యుల ఎన్నికల్లో జరిగిన అవకతవకలపై జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ను కలిసి వైసీపీ కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ రెండు రోజులు గడువు కోరారని, పూర్తి స్థాయిలో విచారణ జరిపి న్యాయం చేస్తారని హామీ ఇచ్చినట్లు తెలిపారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నగరపాలక స్టాండింగ్ కమిటీ సభ్యులు ఎన్నికల్లో అవకతవకలు జరిగినట్లు తెలిపారు.
మున్సిపల్ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్కి సంబంధించి సజావుగా ఎలక్షన్స్ జరగలేదు. దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా ఎలక్షన్స్ బైకాట్ చేసి వచ్చేశారు. వచ్చేసి అక్కడ జరిగిన అవకతవకలు మొత్తాన్ని కలెక్టర్ గారికి లిఖితపూర్వకంగా అందించడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారిని ఎలక్షన్స్ మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎలక్షన్స్ జరిపించవలసిందిగా కలెక్టర్ గారిని కోరుకోవడం జరిగింది. లేని పక్షంలో న్యాయబద్ధంగా పోరాడడానికి మేమందరం కూడా ఈ ఎలక్షన్స్ మీద న్యాయబద్ధంగా పోరాడతామని మీ ద్వారా తెలియజేస్తాం. కలెక్టర్ గారు కూడా దీన్ని అందరినీ ఎంక్వైరీ చేసి దీని మీద పర్యవేక్షణ చేసి మీకు క్లారిటీ ఇస్తాను, ఒక టూ డేస్ టైం కావాలి ఎంక్వైరీకి అని కలెక్టర్ గారు సమాధానం చెప్పారు. ప్రజాక్షేమంలో కార్పొరేటర్లు ప్రజల చేత ఎన్నుకున్న వ్యక్తులు, వాళ్ళకు ఐదు సంవత్సరాల మ్యాండేట్ ఉంది. వాళ్ళ మ్యాండేట్ ప్రకారం ఎలక్షన్స్ ఓటు వేసే హక్కు వాళ్ళకు ఉంది. అటువంటి ఓటు వేసే హక్కును కూడా హరించే విధంగా ఈరోజు చేశారు. కాబట్టి మున్సిపాలిటీకి సంబంధించి చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు మేమందరం కూడా బ్లాక్ డేగా ప్రకటించుకుంటా ఉన్నాం.